ఎమ్మెల్యే కార్యాలయం నందు దివంగత నేత వైయస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు.
దివంగత నేత మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, సోదరులు, మన మక్కెన మల్లికార్జునరావు గారు, మరి అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు, వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్పర్సన్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మరి అదేవిధంగా సర్పంచులు, అదేవిధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, మరి అందరికీ పేరు పేరున మరి ఘన నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఆనాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మన మల్లికార్జునరావు గారికి కూడా అది సువర్ణయుగం. ఆ విధంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈయన శాసనసభ్యుడు కావడం, నిజంగా అలాంటి మహానుభావుడు సమయంలో మరి శాసనసభ్యుడిగా అయ్యి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి రాజశేఖర రెడ్డి గారు సహకరించి ఆయన ఈయన్ని ముందుకు ప్రోత్సహించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి మాటలకి, ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పాలనకి ఒక్కసారి ఆలోచిస్తే అర్థమైంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా ముందు ముఖ్యమంత్రి చేశాడు చంద్రబాబు నాయుడు గారు. 25 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి చేశాడు. ఆయనకి ఏ పథకం కనిపించలేదు, ఏ పేదవాళ్ళు కనిపించలేదు, ఏ ఎస్సీ కనిపించలేదు, ఏ ఎస్టీ కనిపించలేదు, ఏ పేద బీసీ కనిపించలేదు. మరి ఆ తర్వాత ముఖ్యమంత్రిగా అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు పేదవాళ్ళని మనం ఏ విధంగా ఆదుకోవాలి, ఆదుకోవాలంటే దానికి మనం ఏం చేయాలి అని ఆలోచన చేసి మొట్టమొదటిసారిగా పేదవాళ్ళందరికీ ఆరోగ్యశ్రీ ద్వారా వైద్య సదుపాయాన్ని కల్పించారు. మరి అదే రాజశేఖర రెడ్డి గారికి వచ్చిన ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు రాలే? అదే విధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉచిత విద్యుత్ ఇవ్వాలంటే కోట్లు ఖర్చు అయ్యే పరిస్థితి అయినా రైతుల కోసం ఉచిత విద్యుత్ ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఉచిత విద్యుత్ బదులు గుర్రాల మీద పోలీసులుండి రైతుల్ని సావగొట్టిన పరిస్థితి. మరి అదే రాజశేఖర రెడ్డి గారు రైతులకి రుణమాఫీ చేస్తానని చెప్పి 100% రుణమాఫీ చేశాడు రాజశేఖర రెడ్డి గారు. అదే రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేశాడు, నేను కూడా రుణమాఫీ చేస్తానని ప్రకటించిన 2014లో చంద్రబాబు నాయుడు గారు ఆ రుణమాఫీకి బదులు మాట చెప్పాడు, గెలిచాడు. కానీ రుణమాఫీ మట్టికి 87,000 కోట్లు రుణమాఫీ చేయాల్సి ఉంటే కేవలం 12-13 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు చంద్రబాబు నాయుడు. రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన చెప్పిన మాట ప్రకారం రైతులకి 100% రైతులకు రుణమాఫీ చేశాడు. మరి అదే రాజశేఖర రెడ్డి గారు పేదవాళ్ళ బిడ్డలకి ఫీజు రియంబర్స్మెంట్ చేయాలి, ప్రతి చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారి అందరికీ, ప్రతి ఎస్సీ, ప్రతి ఎస్టీ, ప్రతి బీసీ, ప్రతి మైనార్టీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అవకాశం కల్పించాడు. అదే చంద్రబాబు నాయుడు గారికి ఆ ఆలోచన 25 సంవత్సరాల నాడు దేనికి రాలేదని అడుగుతూ ఉన్నా. ముస్లిం మైనార్టీని ప్రత్యేకంగా 4% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారికి ఆ దక్కింది. ఆ ఆలోచన ఆయనకు వచ్చింది, ఆ పెట్టే మనస్తత్వం ఆయనకుంది. మరి ఆ ఆలోచన 25 సంవత్సరాల నాడు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు రాలేదని అడుగుతూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి పాలనలో అదొక స్వర్ణయుగంతో రైతులందరూ రాజశేఖర రెడ్డి గారి పాలనలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమానికి ప్రజలందరూ కూడా హర్షించారు. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు చేసిన దుర్మార్గాలకి, ఆయన చేసినటువంటి పాపాలకి ఆయన 14 సంవత్సరాలు కూడా మలమల మలమల మాడిపోయిన పరిస్థితి. మనం ఈ ప్రాంతం అంతా కూడా వర్షాలు లేవు, ఆయన అడుగు పెడితే వర్షాలు రావని పెద్ద పెద్ద సిద్ధాంతులు కూడా చెప్పినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇవాళ మళ్ళీ 2014 నుంచి 19 వరకు రాజశేఖర రెడ్డి గారు తనయుడు ప్రతిపక్షంలో ఉంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అడ్డం పెట్టుకొని, జన్మభూమి కమిటీలని అడ్డం పెట్టుకొని అనేక విధాల దోపిడీ జరిగింది చంద్రబాబు నాయుడు గారి సమయంలో. ఆ దోపిడీ ఒకసారి ఆలోచిస్తే ప్రజలకి అర్థమైంది. ఆ రోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు, ఈ రోజు వాళ్ళ అబ్బాయి మాట్లాడే మాటలు, ఆ రోజు మీకు ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి నేను ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాననే మాట ఒక్కరికి ఇస్తానని చెప్పలేకపోయారా అని అడుగుతూ ఉన్నాం. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి సంక్షేమాల ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి 50 నుంచి 60 ఏళ్ళు, ఇంకా పైన 10 లక్షల వరకు కూడా రావడం జరిగింది ప్రతి కుటుంబానికి. మరి అవన్నీ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ అబ్బాయికి ఆనాడు గుర్తు రాలేదా అని అడుగుతూ ఉన్నాం. 2,30,000 కోట్లు సంక్షేమానికి అందించినటువంటి మహానుభావుడు ఈనాటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అదే వారసుడు రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మీరు మాట్లాడే మాటలు వింటూ ఉంటే ఏనాడైనా ఈనాటి ముఖ్యమంత్రి గారు ఆ భాష వాడారా? ఆ మాటలు మాట్లాడారా? మీరు మాట్లాడుతున్న మాటలు, మీరు మాట్లాడుతున్న భాష మార్చుకోండి అయ్యా, మార్చుకోండి అయ్యా. ఏంటయ్యా ఆ భాష? ప్రజలందరినీ అన్ని విధాల రెచ్చగొట్టే విధంగా, గ్రామాల్లో చిచ్చు పెట్టే విధంగా, గ్రామాల్లో అలజడులు సృష్టించే విధంగా, అల్లర్లు సృష్టించే విధంగా ఈ ఆలోచన విధానాన్ని మార్చండి. మార్పు కోసం మీరు కాస్త మీరు ప్రజలకు ఏమి చేయకపోయినా ప్రజల్ని అన్ని విధాల ఇబ్బందులు గురి చేయొద్దని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ,
భారతదేశ పటంలోనే ఈ రాష్ట్రానికి సమున్నత స్థానం కల్పించినటువంటి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 14వ వర్ధంతి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మన గౌరవ శాసనసభ్యులు అన్నగారు బొల్లా బ్రహ్మనాయుడు గారి నేతృత్వంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా జరుపుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, మున్సిపల్ కౌన్సిలర్స్కి, మున్సిపల్ చైర్మన్ గారికి, సర్పంచులకి, ముఖ్యంగా వైఎస్ఆర్ congress పార్టీ నాయకులకి అందరికీ హృదయపూర్వక నాడు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఆయన 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉంటే 5 సంవత్సరాల కాలంలో మొదటి 5 సంవత్సరాలు 2004 నుంచి 9 వరకు ఆయన చేసినటువంటి జలయజ్ఞం అనండి, ఆరోగ్యశ్రీ అనండి, రైతు రుణమాఫీ అనండి, పేద ప్రజలకు సంబంధించి ఉచిత వైద్యం అనండి, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ రోజు కూడా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ రోజు కూడా ఆయన ముద్ర ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మనందరి దురదృష్టం మరి ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయిన వెంటనే సంవత్సర కాలంలోనే పరమపదించడం జరిగింది. ఆయన కనుక ఆ 5 సంవత్సరాల కాలం పూర్తి చేసినట్లయితే ఈనాడు ఏదైతే మనం మరి చెప్పుకుంటా ఉన్నామో ఈ పోలవరం ప్రాజెక్టులు అనండి, ఇవన్నీ కూడా పూర్తయి ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండేది. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర విభజన అనేది మాత్రం 100కి 100% జరిగి ఉండేది కాదు, సమైక్య ఆంధ్ర రాష్ట్రంగా ఉండేది. ఆయన కళ సమైక్య ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, భారతదేశంలోనే మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అన్నపూర్ణగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో ఆయన చేపట్టినటువంటి జలయజ్ఞం ద్వారాగానే ఈ రోజు కూడా మనం సంతోషంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ, వారి తనయుడైనటువంటి మరి ఈనాటి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరలా రాజశేఖర రెడ్డి గారిని మరిపించే విధంగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుంటున్నారు. తప్పనిసరిగా రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. రాబో రోజుల్లో కూడా మరలా ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తారని సందర్భంగా మనం చేస్తున్నా. వినుకొండ మున్సిపాలిటీతో సహా రూరల్ తో సహా ఈ నియోజకవర్గంలో ఆ కార్యక్రమాలన్నింటినీ మరలా బ్రహ్మనాయుడు గారు వచ్చిన తర్వాత వాటన్నింటినీ కూడా ఈ రోజు మరపించే విధంగా మున్సిపాలిటీలో మంచినీరు అనండి, ఘాట్ రోడ్ అనండి, అదే విధంగా మరి మార్కెట్ అనండి. నేనైతే కళ్ళకన్నా మార్కెట్ ను తరలించాలని ఆ రోజున మరి తీర్మానం చేయడం జరిగింది. అది అట్నే ఆగిపోయింది. ఈ రోజున ఆ మార్కెట్ ని తరలించుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. నిన్నైతే ఈపూరు మండల పరిషత్ బిల్డింగ్ ని నాడు మనం చేద్దామంటే చేయలేకపోతే మరలా అటు బుచ్చయ్య గారు, బ్రహ్మనాయుడు గారు, చౌడయ్య గారి నాయకత్వంలో ఈ రోజు బ్రహ్మాండంగా నిర్మించుకున్నాం. అంటే ఈ విధంగా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఆగినాయో ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా మన ఎమ్మెల్యే గారు కాలంలో పూర్తి చేసుకున్నామని సందర్భంగా తెలియజేస్తూ ఈ నియోజకవర్గానికి కూడా న్యాయం జరిగింది. మిగిలినటువంటి అన్ని కార్యక్రమాలు మనం పూర్తి చేసుకోవాలంటే తప్పనిసరిగా మనందరం సమైక్యంగా ఉండి అండదండలు బ్రహ్మనాయుడు గారికి ఇవ్వాలని సందర్భంగా కోరుకుంటూ వచ్చినటువంటి కార్యకర్తలందరికీ పేరు పైన కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.